RAJAHMUNDRY ప్రజలకి నమస్కరించుకుంటూ, ఈరోజు corona అనేటువంటిది భయంకరమైనటువంటి వ్యాధితో ఇవాళ ప్రజలు భయభ్రాంతులతో ఉన్నారు. తూర్పుగోదావరి జిల్లాలో ముఖ్యంగా చాలా విపరీతంగా ప్రబలుతుంది. ఈ మధ్యకాలంలో 2 చోట్ల రెడ్ జోన్లు ఉన్నప్పుడు అధికారులు చాలా పకడ్బందీ చర్యలు తీసుకుని ప్రజలను అలర్ట్ చేసేవారు. ఈరోజు 50 వార్డుల్లో కలిపి 28 చోట్ల రెడ్ జోన్ల కింద ప్రకటించారు. చాలా భయంకరంగా వ్యాధి విస్తరిస్తుంది. ప్రజలు ఒకటే తెలుసుకోవాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ వ్యాధి చాలా తీవ్రంగా మోటివేట్ అయిపోతుంది. ఈ తరుణంలో మనం మన జాగ్రత్తలు తీసుకోకపోతే చాలా ప్రమాదంలోకి వెళ్తాం. దయచేసి కనీసం ఇవాళ కూరగాయల మార్కెట్లో నిత్యావసర వస్తువులు కొనుక్కోవడానికి వెళ్తున్నాం. అక్కడ అమ్మేవాడు మాస్క్ కట్టుకోకుండా అమ్ముతున్నాడు, మనం గమనించలేదు. వాడు శానిటైజర్ వాడతలేదు. ఏంటి నిర్లక్ష్యం? అధికారులు వదిలేశారా? ప్రభుత్వం పకడ్బందీ చర్యలు తీసుకుంటున్నా పక్కన చెప్తుంది. అధికారుల నిర్లక్ష్యమా లేకపోతే మన యొక్క నిర్లక్ష్యమా అర్థమవుతలేదు. కేసులు చాలా విపరీతంగా పెరిగిపోతున్నాయి. వర్షాకాలం టైం ఇది, ఇంకా భయంకరంగా వ్యాధి విస్తరిస్తుందని చెప్పేసి WHO హెచ్చరిస్తున్నాడు. మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా ఏ పని లేకపోతే ఇంట్లో నుంచి బయట రావద్దు. దయచేసి మన వ్యక్తిగత పనులు కీలకంగా అత్యవసరం అనుకుంటేనే వెళ్ళేలాగా మనం ఒక నియంత్రణ పెట్టుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ఈ రోజులన్నీ కూడా గడ్డు రోజులు, చాలా భయంకరమైన రోజుల్లో ఇవాళ corona విస్తరించుకుని పోతుంది చాప కింద నీరులాగా. ఎవరికి ఉందో తెలియదు, ఎవరికి లేదో తెలియదు. పక్కన ఉన్నవాడిని కూడా నమ్మే పరిస్థితులు లేకుండా మనం ఇవాళ ఉంటున్నాం. బతుకు ఇవాళ మనం మన కుటుంబం క్షేమంగా ఉండాలంటే ఎటువంటి పని లేకపోతే రోడ్డు మీద తిరగద్దు దయచేసి. అలాగే మన మున్సిపల్ కమిషనర్ గారికి కూడా విన్నవించుకుంటున్నాం, అయ్యా RAJAHMUNDRY ప్రజల యొక్క బాగోగులను మీరు దృష్టిలో పెట్టుకుని మంచి చర్యలు అయితే తీసుకోవాలని, corona చాప కింద నీరులా విస్తరిస్తున్న ఈ తరుణంలో ప్రజలను మోటివేట్ చేసే దాంట్లో మీరు అధికారులు ఇవాళ నిర్లక్ష్యం ధోరణిలో ఉన్నారు. దయచేసి ప్రజలకు మోటివేట్ చేయడానికి షాపుల్లో కూడా మీరు షాపులు, మార్కెట్లో షాపులు కానీ వాళ్ళకి కానీ తెలియపరచండి. కట్టుదిట్టమైనటువంటి అందరూ మాస్కులు ధరించాలి, శానిటైజర్స్ వాడాలి. వాళ్ళని కూడా రిక్వెస్ట్ ఏంటంటే పబ్లిక్ని షాపులు కూడా కొంత లిమిటెడ్ టైము పెట్టుకోవడానికి ప్లాన్ చేసుకుని, ఎందుకంటే వాళ్ళ విపరీతంగా ఎక్కడెక్కడి నుంచో వచ్చేస్తున్నారు RAJAHMUNDRYకి జనాలు, ఈ స్ప్రెడ్ అయిపోతుంది. మార్కెట్ వాళ్ళు కూడా వాళ్ళకి కూడా ప్రమాదమే. దయచేసి వాళ్ళు కూడా ఒక లిమిటెడ్ టైం పెట్టుకుని మనకి మనంతట మనం నియంత్రణ చేసుకునేలాగా వాళ్ళు ఎదరికెళ్ళాలని, ఎవరికి సోకకూడదు అనే ప్రయత్నం అయితే ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి RAJAHMUNDRY వాసికి నేను కోరుకుంటున్నాను. ఈరోజు రాజమహేంద్రవరంలో 28 చోట్ల రెడ్ జోన్లు అని చెప్పేసి మీరు ఫ్లెక్స్లు పెట్టి కర్రలు కడుతున్నారు, కర్రలు కట్టి వదిలేస్తున్నారు. ఎందుకు కర్రలు కట్టడం ఉపయోగం ఏముంది? ఆ రోజు ఆ యొక్క స్పాట్లో ఉన్న వాళ్ళు అందరూ, రెడ్ జోన్లో ఉన్న వాళ్ళు అందరూ యథేచ్ఛగా నగరంలో విచ్చలవిడిగా తిరుగుతున్నారు. మనం చేసింది ఏంటి? ఆ కర్రలు కట్టడం వల్ల ఉపయోగం ఏంటి? దానివల్ల మనకి ప్రజలకు కలిగే లాభం ఏంటి అన్నది మున్సిపల్ కమిషనర్ ఒకసారి ఆలోచన చేయండి. ఇదివరకు 2 రెడ్ జోన్లు ఉన్న చోట మన మున్సిపల్ యంత్రాంగాన్ని పెట్టేవారు, పోలీసుని పెట్టేవారు, నర్సెస్ని పెట్టేవారు, అక్కడ పకడ్బందీ చర్యలతో ఉండి. ఇవాళ ఇటువంటి ఎక్కడా కూడా ఈ 28 చోట్ల రెడ్ జోన్లో కూడా ఏ ఒక్క పోలీస్ అధికారి కానీ, ఏ ఒక్క మున్సిపల్ అధికారి కానీ, ఈ గవర్నమెంట్ డాక్టర్కి సంబంధించిన నర్సులు కానీ ఎవరూ లేరు. అలా కర్రలే కట్టారు, కానీ వాళ్ళు వార్డులో అన్ని చోట్లకు బయటకు వచ్చి యథేచ్ఛగా తిరుగుతున్నారు. దాన్ని మీరు ఒకసారి మానవతా దృక్పథంతో ఆలోచించండి.
ఏదైనా ఒక కార్యక్రమం చేపట్టామంటే ప్రజలకు మేలు జరగాలి, దానికి భద్రత అన్నది ఏంటంటే ప్రమాదం మీరు తెలిసి కూడా నిర్లక్ష్యంగా వదులుతున్నారు అన్నది అనుకుంటున్నాం. ప్రజలు మోటివేట్ చేస్తున్నారు కాదు, అక్కడ కర్రలు కట్టడం వల్ల ఉపయోగం లేదు. దాని మీద కొద్దిగా మీరు సరైన యాక్షన్ తీసుకుని అక్కడ పోలీస్ ప్రొటెక్షను లేకపోతే మున్సిపల్ సిబ్బందిని వాళ్ళని ఎలాగైతే గతంలో 2 వార్డులు 2 చోట్ల వచ్చినప్పుడు పెట్టారో అటువంటి ప్రికాషన్ తీసుకుని ఆ లోపల నుంచి బయటకు తిరగకుండా మార్నింగ్ టైం మా కూరగాయలు వాటిని తెచ్చుకోవడం గంట 2 గంటలు ఇచ్చేవారు, అదే టైం పెడితే బాగుంటుంది. వాళ్ళు అజాచిగా తిరిగేస్తున్నారు, వాళ్ళ వల్ల ఎంతమంది స్ప్రెడ్ అవుతుందో తెలియదు. మొత్తం నగరం అంతా విస్తరించేసే పరిస్థితి ఏర్పడ్డది. మున్సిపల్ కమిషనర్ గారు మేల్కోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం.